భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య 9వ తారీఖు అంటే ఆదివారం నాడు జరగబోయే ఫైనల్స్ మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా మారబోతోంది. ఎందుకనంటే అటు న్యూజిలాండ్ జట్టు, ఇటు భారత జట్టు రెండు జట్లు కూడా చాలా పటిష్టంగా ఉన్నాయి. అయితే ఇక ఈ ఇరు జట్లలో ఎవరు గెలుస్తారనే విషయం పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక దీనిపైన న్యూజిలాండ్ ఆటగాళ్ళు అంటే న్యూజిలాండ్ మాజీ దిగ్గజాలు, గ్రేట్ ప్లేయర్స్ అందరూ కూడా న్యూజిలాండ్ జట్టుకు భారత జట్టు మీద ఉన్న నమ్మకంతో పాటుగా వాళ్ళ గురించి అంటే మన భారత జట్టు గురించి కొద్దిపాటి హెచ్చరికలు అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. దీనిపైన న్యూజిలాండ్ సూపర్ డూపర్ మాజీ స్టార్ ఆటగాడైన మెక్కలమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడు బౌలింగ్, బ్యాటింగ్ ఈ రెండింటి విషయాల్లో చాలా పటిష్టంగా ఉంది. అయితే నేను గమనించినంత వరకు బ్యాటింగ్ కనుక వాళ్ళు నెమ్మదించినట్టయితే బౌలింగ్ దళం వాళ్ళు అటాకింగ్కి వస్తున్నారు, ప్రత్యర్థి జట్టు పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఎప్పుడైతే బౌలింగ్ యూనిట్ అంతగా బాగలేదు అని వాళ్ళు గ్రహించారో బ్యాటింగ్లో వాళ్ళు విపరీతంగా పరుగులు రాబట్టి ఎలాగోలాగా గెలుపుని సాధించుకుంటున్నారు. ఈ క్రమంగా వాళ్ళు జట్టు పరంగా కృషి చేస్తున్నారు. ఇది ఏ క్రికెట్ జట్టుకైనా సరే చాలా శుభవార్తని చెప్పాలి. ఈ క్రమంలో భారత జట్టును ఢీ కొట్టాలి అంటే అన్ని విధాలుగా వ్యూహాలు రచించుకోవాలి. అంతేకాకుండా వాళ్ళు ఇన్నిసార్లు మ్యాచెస్ గెలిచి లీగ్ దశలో కానీ సెమీఫైనల్స్లో కానీ గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ వరకు వచ్చారు అంటే అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి ఆటగాడిలో ఏదో ఒక స్పెషల్ యూనిక్ క్వాలిటీ ఉంటుంది, అది న్యూజిలాండ్ వాళ్ళు గ్రహించాలి అంటూ హితో పలికాడు. ఇక ఆ తర్వాత మార్టిన్ గప్తిల్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆ జట్టులో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కన్నా అతి డేంజరస్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్. అతను ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడు. అతను చాలా క్లాసిక్ షాట్స్ ఆడుతూ ఎక్కడ కూడా బౌలర్స్కి కానీ ఫీల్డర్స్కి కానీ అంతు చిక్కకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతని వికెట్ చాలా కీలకంగా ఫైనల్స్లో మారబోతోంది. అతన్ని ఎలాగ అవుట్ చేయాలనే విషయం పైన, అతని వీక్ పాయింట్ ఏంటి అనే విషయం మీద ఎక్కువగా కసరత్తు చేస్తే న్యూజిలాండ్ జట్టు వాళ్ళు కొంతమేరకు సక్సెస్ అవ్వచ్చు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత లూకీ ఫెర్గ్యూసన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, యాక్చువల్లీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఫెర్గ్యూసన్ కూడా ఆడాల్సి ఉంది, కానీ కాలి గాయం కారణంగా తను ఆడలేకపోతున్నాడు. అయినప్పటికీ తను ఏమన్నాడంటే, బౌలర్లలో షమీ గురించి మాకు ముందుగానే తెలుసు, కానీ వరుణ్ చక్రవర్తి చాలా డేంజరస్ ప్లేయర్. అతను ఎంతో కూల్గా అస్సలు తను వేసే బంతి ఏంటి అని అంచనా వేయలేకుండానే బౌల్ బ్యాట్స్మెన్స్ని ఇబ్బంది పెడుతున్నాడు. అతని విషయంలో కొద్దిగా మా న్యూజిలాండ్ బ్యాట్స్మెన్స్ జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పాడు. ఏదేమైనా కూడా ఛాంపియన్స్ ట్రోఫీ మాదే అంటూ చాలా గట్టిగా తన కాన్ఫిడెన్స్ని చూపించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.